హాయ్ హలో అండి, అందరికీ నమస్తే. Welcome to my channel. A P రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఎవరైతే పెన్షన్దారులు ఎవరైతే ఉన్నారో వారందరికీ ఏపీ ప్రభుత్వం ఒక అదిరిపోయే ఒక కానుకనైతే ప్రకటించడం అయితే జరగబోతుంది. అయితే ఈ కానుకకు సంబంధించి ఒక నోటిఫికేషన్ కూడా విడుదలైతే చేయబోతున్నారు. అయితే ఈ నోటిఫికేషన్లో ఏముంది అనేది మనం ఇప్పుడు పూర్తి వివరాలు ఒక క్లారిటీగా వివరంగా అయితే తెలుసుకుందాము. ఈ మార్చి ఒకటవ తారీఖున ఎవరైతే ఈ పెన్షన్ అనేది పొందుతూ ఉంటారో అటువంటి వారికి ఏపీ ప్రభుత్వం ఒక మంచి శుభవార్తనైతే తెలియజేసింది. అయితే ఈ నోటిఫికేషన్లో ఏముంది అనేది మనం ఇప్పుడు ఫుల్ క్లారిటీగా వివరంగా అయితే తెలుసుకుందాము. ఎవరైతే ఈ వీడియోని చూస్తున్నారో ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూసి నా వీడియో కనుక నచ్చితే ప్లీజ్ ఒక చిన్న లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. గవర్నమెంట్ నుంచి వచ్చే ప్రతి ఒక్క అప్డేట్ నేను మీకు ఎప్పటికెప్పుడు నేనైతే తెలియజేస్తూనే ఉంటాను. ఇక లేట్ చేయకుండా మనమైతే వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. ఏపీలో ఉన్నటువంటి ప్రజలకు సెంట్రల్ గవర్నమెంట్ నుంచి ఒక నోటిఫికేషన్ అనేది విడుదలైతే చేయడం అయితే జరిగింది. అయితే ఈ నోటిఫికేషన్లో ఏముంది అనేది మనం ఇప్పుడు ఫుల్ క్లారిటీగా వివరంగా అయితే తెలుసుకుందాము. నేను మీకు క్లారిటీగా తెలియజేయాలి అంటే నేను పైన స్క్రీన్ షాట్ తీసి అయితే పెడతాను, మీరైతే తెలుసుకోవచ్చు. ఓకేనా అండి? ఆ స్క్రీన్ షాట్లో ఏముంది అనేది నేను ఇప్పుడైతే మీకైతే తెలియజేస్తాను. దేశ ప్రజల కోసం యూనివర్సల్ స్కీమ్ అనేది తీసుకొచ్చేందుకు కేంద్ర ప్రభుత్వం అయితే కసరత్తులు అయితే చేస్తుంది.
పెన్షన్.
అరవై ఏళ్ల పైబడిన వారికి పెన్షన్ వచ్చేలా ఈ స్కీమ్ అనేది తీసుకురావడం అయితే జరిగింది. నిర్మాణ కార్మికులకు, గీక్ వర్కర్లకు మేలు చేసే ప్రయత్నాలు అయితే చేస్తుంది. ప్రస్తుతం పెన్షన్ అనే పథకాలను దీనిలో చేర్చే అవకాశం అయితే ఉంది. ఉద్యోగం చేస్తున్న మరియు చేయని వారు మరియు వ్యాపారం చేసేవారు ఈ పెన్షన్కి సంబంధించి వీరికైతే ప్రయోజనం పొందేలా అయితే వీరైతే చేస్తున్నారు. అయితే దీనికి సంబంధించి విధి విధానాలను అతి త్వరలో అయితే దీనికైతే చేయబోతున్నారన్నమాట. అయితే అరవై ఏళ్ళు పైబడిన వారు ఈ పెన్షన్కి అయితే మీరైతే అప్లై చేసుకోవచ్చు. ఎవరైతే నిర్మాణ కార్మికులు మరియు గీక్ వర్కర్లు ఇలాంటి వారు ఎవరైతే ఉన్నారో వీరైతే వర్క్ చేస్తున్నా మరియు చేయకపోయినా అటువంటి వారికి ఈ అరవై ఏళ్ళ పైబడిన వారికి ఈ పెన్షన్ అనేది పొందేలా కేంద్ర ప్రభుత్వము వీరికైతే ఒక మంచి శుభవార్తనైతే తెలియజేసింది. ఓకేనా అండి? దీనికి సంబంధించి విధి విధానాలు అతి త్వరలో అయితే విడుదలైతే చేయబోతున్నారు. మీరైతే దీనికైతే అప్లై అయితే చేసుకోవచ్చు. ఓకేనా అండి? ఈ వీడియోలో మీకు గనక నచ్చినట్లయితే ప్లీజ్ ఒక చిన్న లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. గవర్నమెంట్ నుంచి వచ్చే ప్రతి ఒక్క అప్డేట్ నేను మీకు ఎప్పటికెప్పుడు నేనైతే తెలియజేస్తూనే ఉంటాను. ఓకేనా అండి? నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. Thank you for watching. Thank you so much.